వడ్డాది పాపయ్య చిత్రాలు అద్భుతం. దేశం గర్వించదగిన చిత్రకారుడు వడ్డాది. వడ్డాది పాపయ్య జయంతి సందర్భంగా సౌభాగ్య గజపతి ట్రస్ట్ ఆధ్వర్యంలో ద్వారకానగర్ పౌర గ్రంథాలయంలో సభ నిర్వహించారు. ఈ సందర్భంగా వడ్డాది పాపయ్య తనయుడు పవన్ రామ్ మాట్లాడుతూ తన తండ్రి కళా జీవితం ఎంత గొప్పదో వ్యక్తిగత జీవితం అంతకంటే గొప్పదని తెలిపారు. అతి సామాన్యమైన రంగుల్లోంచి అత్యద్భుతమైన చిత్రాలను మలిచి నేటికీ ప్రజల మదిలో నిలిచిపోయారన్నారు. ట్రస్ట్ ఆధ్వర్యంలో వాపా గజపతి అవార్డును సుంకర చలపతిరావుకు, పతి నాగేశ్వరరావు అవార్డును కడలి రాజేంద్ర ప్రసాద్కు అందజేశారు. కార్యక్రమంలో ముందుగా వడ్డాది పాపయ్య చిత్రపటానికి సీనియర్ ఆర్టిస్ట్ పెమ్మరాజు రవికిషోర్, ప్రభాకర శర్మ తదితరులు పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు.
Chandra garu, thank you for accepting this award.
అది పాపయ్య గారు చాలా వెరీ గ్రేట్ ఆర్టిస్ట్ అండి. ఆయన ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళు. ఆయన మెడ్రాస్లో చాలా కాలం పనిచేశారు అన్నమాట. చందమామ గ్రూప్, చందమామ గ్రూప్లో అంటే ఇవాళ ఆయన జయంతి, ఆ సందర్భంగా ఇక్కడ చిన్న ఉత్సవంలాగా పెట్టుకున్నారు, నన్ను పిలిచారు అనమాట. పాపయ్య గారి గురించి తెలియని వాళ్ళు ఉండరు, వెరీ ఫేమస్ మ్యాన్. ఆయన బొమ్మల్లోని మీకు అలాగా జీవం ఉట్టిపడుతూ ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటాయి. నేను చిన్నప్పటి నుంచి ఫాలో అవుతున్నాను. చందమామలో ఆయన చేరడానికి ముందు నుంచి కూడా నాకు చందమామతో కొంచెం తెలిసిన వాళ్ళు ఉన్నారు. చందమామ editor, one of the editors Mudda Viswanatham గారని ఆయన, మేము చాలా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, పక్క పక్కనే ఉండేవాళ్ళం. ఆయన ఇంటికి మిగిలిన ఆర్టిస్టులు వస్తుండేవారు, శంకర్, చిత్ర వస్తుండేవారు. పాపయ్య గారు రాలేదు ఎప్పుడు. ఆయన సిక్స్టీ టూ నుంచి చందమామలో పనిచేశారు. కానీ నేను బాగా చిన్నప్పటి నుంచి యువ అన్నది ఆ మ్యాగజైన్, మంత్లీ మ్యాగజైన్కి తప్పనిసరిగా వడ్డాది పాపయ్య గారి రాసిన ఆ చిత్రమే ముఖ చిత్రంగా ఉండేది.
చందమామ అంతకుముందు ఎలాగున్నా శంకరు, చిత్ర వాళ్ళు వేసిన కవర్ పేజెస్ ఉన్నా కూడా పాపయ్య గారు వచ్చిన తర్వాత పాపయ్య గారిదే ఎప్పుడు వాళ్ళు వేసేవారు. ఈ కార్టూనిస్టులు కానీ ఆర్టిస్టులు కానీ చాలా జాగ్రత్తగా నేను ఫాలో అవుతుండేవాడిని కూడా. ఎందుకంటే మా ఫాదరు చాలా ఫేమస్ రైటర్. మా ఇంటికి రెగ్యులర్గా చాలామంది పెద్దవాళ్ళు వస్తుండేవారు. నా చిన్నప్పటి నుంచి సత్యమూర్తి, జయదేవు, తర్వాత వడ్డాది పాపయ్య గారు, బాపు, తర్వాత ఏఎస్ మూర్తి, గంగాధర్, వీళ్ళంతా ఏంటంటే అప్పుడు రెగ్యులర్గా. ఆ తర్వాత అఫ్కోర్స్ చంద్ర వాళ్ళంతా.
ఎవరికైనా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే చలపతిరావు అబ్బాయి దగ్గర. అందువల్ల ప్రత్యేకించి నా పుస్తకం చదివిన వాళ్ళు ఆ డివిడీ చూస్తే ఖచ్చితంగా ఈ చలపతిరావు స్క్రిప్ట్ అనేది అర్థమైపోతుంది. నా భాష వేరుగా ఉంటుంది. నేను చెప్పే భాష పత్రికా భాష, కళాత్మక భాష ఉంటుంది. అసలు చిత్రం ఇప్పుడు చిన్న సందేహం ఉంది, చాలా మందికి అది తీరుస్తాను, తర్వాత ముగించేస్తాను. వడ్డాది పాపయ్య గారు ఒక కన్ను కళామాతకి, రెండో కన్ను బాపు గారు. మీ అందరికీ తెలుసు కదా, పైకి చెప్పలేదు. కానీ సూర్యుడికి చంద్రుడికి ఉన్న డిఫరెన్స్ ఉందా? సూర్యుడిలో సప్తవర్ణాలు తెలుసు కదా మీకు, చంద్రుడిలో చల్లదనం ఒకటే ఉంటుంది. అసలు చిత్రం అంటే సంస్కృతంలో రంగు. అంటే చిత్రం అంటే ఏంటి? రంగులు వేస్తేనే చిత్రకళ అవుతుంది. బాపు గారు ఎక్కడ రంగులు వేసిన దాఖలా లేవు. ఆయన చిత్రకారుడు కాదు, రేఖా చిత్రకారుడు బాపు గారు. చాలా మంది కోపం రావచ్చు, చరిత్ర వంక పెట్టినా పర్లేదు, రేఖా చిత్రకారుడు బాపు గారు. రేఖా చిత్రకారుడు, చిత్రకారుడు కాదు, కార్టూనిస్ట్, సినిమా డైరెక్టర్, మంచి హృదయం ఉన్నటువంటి.
Hi viewers, Vizagvision channel ని Subscribe చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.